ఉగాది అంటే ఏమిటి? ఉగాది అనగా యుగమునకు ఆది యుగాది. ఈ యుగాది కాస్త వాడుక భాషలో మనకి ఉగాది అయిందని మనకి పెద్దలు తెలియజేశారు. అసలు ఉగాది ఎలా ఏర్పడిందంటే ప్రతి యుగమునకు ప్రారంభ సమయం ఒకటి మన యొక్క సనాతన ధర్మంలో పురాణాల్లో స్పష్టంగా తెలియజేశాయి. అలాంటిది ఈ కలియుగం ఏదైతే ఉన్నదో ఈ యుగ ప్రారంభం జరిగినటువంటి రోజు చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి తిథి రోజు. ఈ రోజే మనకి యుగము ప్రారంభమైందని, ఇలా ప్రారంభమైనటువంటి యుగాది కాబట్టి ఇది రాబోయే రోజుల్లో ఉగాదిగా మారిందని మనకి తెలియజేయబడింది. అయితే ఉగాది రోజు ఏ వ్యక్తి అయినా ఏమి చేయాలి, ఏం ఆచరించాలి? ఉగాది రోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటికి మామిడి తోరణాలు వంటివి కట్టాలి. ఈ రోజు తైలాభ్యంగన స్నానం, తల స్నానం, నువ్వుల నూనెను ఒంటికి పెట్టుకుని తైలాభ్యంగన స్నానం చేయాలి. ఈ రోజు నూతన వస్త్రాలను ధరించాలి. ఇంటి ఇలవేల్పుని పూజించాలి. ఉగాది పచ్చడిని ఆ ఇంటి ఇలవేల్పుకి నైవేద్యం పెట్టి అది ఇంటిల్ల బాది స్వీకరించాలి. వీటితో పాటు ఉగాది రోజు పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణం ఆచరించడం చేత మనకు ఉన్నటువంటి గ్రహ దోషాలు తొలగుతాయి. పంచాంగ శ్రవణంలో దాగి ఉన్నటువంటి రహస్యం, ఈ ప్రపంచం, ఈ సృష్టి ఎలా ఉండబోతోంది, ఎలాంటి పంటల కోసం ఈ సంవత్సరం మనం ప్రయత్నం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి, ఏ రాశులకి బాగున్నా ఏ రాశులకి బాగోలేదు, ఇంటిలో నలుగురు ఉంటే ఎవరికి బాగుంది ఎవరికి బాగోలేదు, బాగున్న వారిని మనం అనుసరించాలి, బాగోలేనటువంటి వారిని జాగ్రత్తగా చూసుకోవాలనేటువంటి అనేక విషయాలు దీంతో ముడిపడి ఉన్నాయి. ఈ రకంగా మనం సంవత్సరం ప్రారంభమైనటువంటి రోజు ఇవన్నీ తెలుసుకుని మనం ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళేటువంటి నియమాన్ని మన పెద్దలు మనకు అందజేసి, ఈ రకంగా ప్రణాళికబద్ధంగా ఎవరైతే ఉగాది రోజు గనక పంచాంగ శ్రవణం చేసి వారి జీవితాన్ని కొనసాగిస్తారో వారికి శుభాలు కలుగుతాయి, గ్రహ దోషాలు తొలగిపోతాయి, శుభాలు కలుగుతాయి, అంత శుభ ఫలితాలు ఉంటాయని మన సనాతన ధర్మం, హిందూ ధర్మం, మన యొక్క శాస్త్రాలు తెలియజేస్తాయి.